హాయ్, సో రవాణా టాపిక్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ రైల్వే రవాణా. రైల్వే రవాణాలో most important topic railway zones. భారతదేశంలో రైల్వే జోన్లు మొత్తం 18 రైల్వే జోన్లు ఉన్నవి. 18 రైల్వే జోన్లు చూసినట్లయితే ఒకటి ఉత్తర రైల్వే జోన్ ఢిల్లీ, మరియు తూర్పు రైల్వే జోన్ కోల్కతా, మరియు దక్షిణ రైల్వే జోన్ సికింద్రాబాద్, మరియు పశ్చిమ రైల్వే జోన్ ముంబై. ఆ తర్వాత fifth one central railway zone, దీన్నే కేంద్ర రైల్వే జోన్ అంటాం, ముంబై. తర్వాత ఇక ఉపదిక్కుల్లో సబ్ డైరెక్షన్ రైల్వే జోన్లో చూసినట్లయితే ఈశాన్య రైల్వే జోన్ గోరఖ్పూర్, ఆగ్నేయ రైల్వే జోన్ కోల్కతా, నైరుతి రైల్వే జోన్ హుబ్లీ మరియు వాయువ్య రైల్వే జోన్ జైపూర్. ఇలా మొత్తం 4 దిక్కులు, 4 ఉపదిక్కులు మరియు ఒకటి సెంట్రల్, 9 రైల్వే జోన్లు అయినవి. నెక్స్ట్ ఇక సెంట్రల్ చూసినట్లయితే నార్త్ సెంట్రల్ ఉత్తర మధ్య రైల్వే జోన్, ఉత్తర మధ్య రైల్వే జోన్ అలహాబాద్ మరియు ఆగ్నేయ ఈశాన్య మధ్య అనకుండా ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్ మాలేగావ్ గౌహతి, తూర్పు మధ్య రైల్వే జోన్ హాజీపూర్ మరియు ఆగ్నేయ మధ్య రైల్వే జోన్ బిలాస్పూర్, దక్షిణ మధ్య రైల్వే జోన్ సికింద్రాబాద్ మరియు అలాగే పశ్చిమ మధ్య రైల్వే జోన్ జబల్పూర్. ఆ తర్వాత తూర్పు కోస్తా railway zone, east coast railway zone Bilaspur, Odisha రాష్ట్రము. ఆ తర్వాత 17వ railway zone metro railway zone Kolkata. ఇక చివరిగా ఏర్పడినటువంటి రైల్వే జోన్ 18వ రైల్వే జోన్ దక్షిణ కోస్తా railway zone, south coast railway zone Visakhapatnam. దీనితోటి భారతదేశంలో 18 రైల్వే జోన్లు ఉన్నవి. మరి భారతదేశంలో తొలిసారిగా ఏర్పాటైనటువంటి railway zone Chennai railway zone 1951, 1951 సంవత్సరంలో ఏర్పాటైనది. ఇది రైల్వే జోన్లండి. మరిన్ని క్లాసెస్ కోసం యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి మరియు షేర్ చేయండి. నెక్స్ట్ క్లాస్తో కలుద్దాం. Thank you.